హాయ్ హలో ఫ్రెండ్స్, మరో వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఈ వీడియో స్పెషల్ ఏంటంటే మా ఊర్లో 5 సంవత్సరాలకు ఒకసారి Birappa జాతర అయితే జరుగుతుంది. సో అదే స్పెషల్ వీడియో అనమాట. వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. మనం ఇప్పుడు చూస్తుంది స్పెషల్ జాతర. 5 సంవత్సరాలకు ఒకసారి ప్రత్యేక జాతర అయితే జరుగుతుందని చెప్పాను. ఆల్రెడీ లాస్ట్ మంత్ నేను లంద వీడియో అండ్ ఎల్లమ్మ కథ చెప్పిన చిన్న చిన్న వీడియోస్ అయితే పెట్టాను. సో దాని రిలేటెడే ఈ పెద్ద వీడియో అనమాట. ఈ వీడియోలో మనం కొన్ని విశేషాలు అయితే తెలుసుకుందాం. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడైతే వీళ్ళు బోనాలు తీసుకెళ్లడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఈ మొత్తం Birappa జాతరలో ఇక్కడ చేసే వాళ్ళందరూ పసుపుతో మొత్తం అంతా పసుపు రాసుకొని దైవభక్తిని కలిగి ఉంటారనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇద్దరైతే ఎంటికలు విరబోసుకొని కొరడా పట్టుకొని ఇలా ఊరంతా వెళ్తూ ఉంటారనమాట. వీళ్ళకి ఆ దేవుడు కూడా పూనుతాడని ఇక్కడ ప్రతీతి అనమాట. ఈ పండుగ అయితే కుర్మ వాళ్ళకి అలాగే గొల్ల వాళ్ళకి ప్రత్యేకం అనమాట. అదే కాకుండా ఊర్లో అందరికీ కూడా అంటే మంచి జరగాలనే ఉద్దేశంతో ఇదైతే స్టార్ట్ చేస్తారు. అలాగే ఆ కార్యక్రమంలో ఇది మూడో భాగం అనమాట. ఇక్కడ ప్రతి ఇంటికి ఇలా గంపలో అన్నము, దాంట్లో మేక రక్తము, వేపాకులు ఇలాంటివన్నీ కలుపుతూ ఉంటారట. ఆ కలిపిన మొత్తాన్ని తీసుకెళ్ళి కొబ్బరికాయలు కూడా కలుపుతారట అందులో. ఆ మొత్తాన్ని తీసుకెళ్ళి ప్రతి ఇంటి పైన చల్లి ఆ ఇంటికి ఎలాంటి చెడులు అంటకుండా చూసుకోవాలని చెప్పి అది చల్లుతారని నమ్మకం అన్నమాట. సో ఇక్కడ చూస్తున్నారుగా, ఊరంతా ఈ కార్యక్రమం కోసం వేస్ట్ చేస్తూ ఉన్నారనమాట, వెళ్తూ ఉన్నారు వాళ్ళతోని. ఇలా ఇగో గంపలో అయితే ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇదంతా ఇళ్ళ మీద చల్లుతారనమాట, ఎలాంటి దిష్టి దోషాలు అలాంటివి తగలకుండా ఉండడం కోసం అన్నమాట. సో జనాలు కూడా తండోపతండాలుగా వచ్చి చూస్తూ ఉంటారు. సో ఇదే స్పెషల్ అనమాట. ఇంకా లాస్ట్గా అంతా అయిపోయిన తర్వాత ఇక వీళ్ళైతే వాళ్ళ కార్యక్రమం ముగించుకొని మళ్ళీ తిరిగి గుడికైతే వెళ్ళిపోతారనమాట. సో ఇలా అయిన తర్వాత నెక్స్ట్ రోజు ఇక ఇక్కడైతే పెద్ద పెద్ద కటౌట్స్ అయితే పెట్టారు. ఊర్లో ఉన్న ఎవరైతే పెద్ద మనుషులు ఆ దానికి సంబంధించిన పెద్దలు ఉంటారో వాళ్ళ ఫొటోస్తో కలిపి ఇక్కడ డెకరేషన్ అయితే పెట్టారు. ఇక్కడ జాతర ఐటమ్స్ కూడా కనిపిస్తున్నాయి కదా. సో ఇక్కడైతే ఇసుకేస్తే రాలని జనం అయితే ఉన్నారు. మీకు లాంగ్గా కాబట్టి కొంచెమే ఉన్నట్టు అనిపిస్తుంది, కానీ అది మన కళ్ళతో చూస్తే ఖచ్చితంగా ఎంత పెద్ద స్పెషల్ జాతరనో మీకు అర్థమవుతుంది. ఎన్నో ఊర్ల నుంచి వాళ్ళ రిలేటివ్స్ని అందరినీ పిలిపించుకొని ఇక్కడ జాతర కార్యక్రమాలు అయితే జరుపుకుంటూ ఉంటారన్నమాట. ఇక్కడైతే ఈవిడ నన్ను వీడియో తీయొద్దని చెప్పి తిడుతుంది, అయినా నేను కంటిన్యూ చేసేసాను అనమాట. ఫైనల్గా మనం టెంపుల్ని అయితే చూద్దాము. టెంపుల్ అనగానే చాలా పెద్దగా అలా ఏమి ఉండదు, సింపుల్గా ఉంటుంది. ఒక చిన్న గుడిలా ఉంటుందన్నమాట. అది మర్రి చెట్టు కింద ఉంటుంది. ఈ Birappa జాతర అయితే మనకి చెప్పాను కదా, 5 సంవత్సరాలకు ఒకసారి మాత్రమే చేస్తూ ఉంటారు. చాలా ప్రత్యేకం అన్నమాట. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నది ఏంటంటే ఇక్కడ గావ పట్టడం అని అంటారనమాట. సో ఇక్కడ టెంపుల్ అయితే చూడండి ఫస్ట్, తర్వాత నెక్స్ట్ నేను అక్కడ కూడా చూపిస్తాను అనమాట. సో ఇక్కడ పూజా కార్యక్రమాలన్నీ ముగించుకొని ఇంకా బోనాలు అవన్నీ పెట్టుకొని ఉన్నారు, చూస్తున్నారు కదా. ఇక్కడైతే మొత్తం పసుపుతో ఎక్కువ పూజ చేస్తూ ఉంటారనమాట. ఇది ఎల్లమ్మకు రిలేటెడ్గా కూడా ఉంటుంది. ఇంకా ఆయన కథ అయితే స్పెషల్గా ఉంటుందట. సో నెక్స్ట్ జరిగే 3 రోజుల కార్యక్రమంలో కూడా నేను ఈ విషయాలు అయితే చెప్తాను. అంటే నాకు తెలియదైతే ఖచ్చితంగా తెలుసుకొని మీకైతే షేర్ చేస్తానన్నమాట. ఇక్కడ గొర్రెలను ఆ దేవుడు వచ్చిన వ్యక్తి కొరికి ఆ దేవుడికి దాన్ని సమర్పిస్తాడనమాట. సో ఎక్కువ తీయకూడదు, వైలెన్స్ అనేది వస్తుంది కాబట్టి నేను అదంతా ఏం చూపించలేదు. అక్కడ ఊర్లో ఉన్న గొర్రెల మందలన్నీ తీసుకొచ్చి అక్కడ కట్టారు. సో ఇదంతా చెరువు ఏరియా ఉంటుంది అటు సైడ్. అక్కడంతా గట్టు మీద జనాలు అయితే ఈ కార్యక్రమం కోసం వెయిటింగ్ అనమాట. ఇంకా పూర్తిగా అయితే మనం తీయకూడదు కాబట్టి జస్ట్ ఇలా చిన్ని చిన్ని వీడియోస్ మాత్రమే నేను తీసాను. ఫైనల్గా ఇదంతా అయిపోయింది. గొర్రెను కూడా ఇక్కడ బలిచ్చారు. ఇది అయిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు మీకు ఇందాక చూపించిన మందలోకి వెళ్ళి అక్కడైతే గావా కార్యక్రమం అయితే చేస్తారు. ఒకవేళ మీరు ఇలాంటి జాతరలు చూడాలనుకుంటే ఇంకెందుకు ఆలస్యం, మన ఊరికైతే వచ్చేయాలి. ఇదైతే తెలంగాణలోని నిజామాబాద్ దగ్గర సిరికొండ గ్రామంలో జరుగుతుంది అనమాట. ఇంకా చాలా ఊర్లలో కూడా జరుగుతుంది. కాకపోతే మన సిరికొండలో అయితే మనకు తెలిసిన విధంగా ఉంటుంది కాబట్టి మేమైతే ఇలా చూస్తాము. ఇదే మీకు వీడియో రూపంలో చూపిస్తున్నాను అనమాట. ఇంకా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ని ఇలాగే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ఇక్కడ ఫైనల్గా అయితే గావ పట్టడం అయిపోయింది. అయిపోయిన తర్వాత జనాలు కూడా ఆల్రెడీ అది చూసేసి ఇంకా కార్యక్రమం అయితే ఫినిష్ అయిపోయింది. ఇంకా ఇక్కడ డ్యాన్స్ కార్యక్రమం కూడా జరుపుతూ ఉన్నారనమాట. అంటే వాళ్ళకి దేవుడు వస్తుంది కదా, సో ఆ రూపంలో వాళ్ళైతే ఆ భక్తిని ఇలా ఈ రూపంలో అయితే చూపిస్తారనమాట. సో ఫైనల్గా Birappa జాతర గురించి గావ వరకు ఈ వీడియో అండి. సో వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఎండకి ఇదంతా ఐస్ క్రీములు, బాదం పాలు ఏవేవో నడుస్తూ ఉన్నాయన్నమాట. ఇక్కడైతే అన్నసత్రం కూడా నడుస్తుంది. సో మనమైతే ఇక్కడితో అయిపోయిందని చెప్పి ఇంకా బయలుదేరాము. చూస్తున్నారుగా జనం అయితే విపరీతంగా ఉన్నారు. సో ఇట్లా వెళ్తూ ఉన్నామన్నమాట. ఇప్పుడు మొత్తం జనమే, వెనకాలంతా జనమే. చూసారుగా ఫుల్ ట్రాఫిక్ అయితే ఉంది. సో ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ బాయ్.